క్రిటిసైజ్ చేశారు చాలామంది. I'm accepting. See, ఏ సినిమాలో తప్పులు ఉండవు, ప్రతి సినిమాలోనూ తప్పులు ఉంటాయి. సో జనరల్లీ భూతద్దం పెట్టి ఆ తప్పును అలా ముందుకు తీసుకొచ్చి మంచి కంటెంట్ కూడా ఉంది సినిమాలో. అంటే చాలా సినిమాలో తప్పులు ఉంటాయి. నేను యాక్సెప్ట్ చేస్తున్నా, సెకండ్ హాఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నేను అంటుంది, అందరూ సినిమా చూసేటప్పుడు ఇందులో ఏ తప్పులు ఎంచాలి, ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా తొక్కేయాలి సినిమాని, చాలా తప్పండి అది. అంటే కష్టపడి చేసాం కదా సినిమా, అంటే అందరూ అలా తొక్కేస్తే నన్ను బతికిచ్చింది Hindu, Times of India, I want to say everything, Namaste Telangana, Sakshi, Indian Express, Gulte, Cinema Express, ఈ నేను ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను నేను. India Today, One National, Hindu, Ideal Brain, TV9, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. This gave us confidence. అందరూ చెప్తున్నారు, ఓకే మీకు అంత రివ్యూలు ఏం రాలేదు కదా కొత్త గొప్పగా. అందరూ వీళ్ళందరూ ఎవరండి? వీళ్ళందరూ రివ్యూలే రైటర్లే కదా. నేషనల్ మీడియా అండి వీళ్ళు. They are not some ఏదో మనం ఎక్కడి నుంచో తెచ్చిన రివ్యూ రైటర్లు కాదు వీళ్ళు. They analyze a film so much, and I'm so thankful for all the review writers.